తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. పస్కా పశువుగా రక్తాభిషేకము, రక్తవర్ణుడై ప్రేమాభిషేకము. పగటి వేళలో మేఘాభిషేకము, మేఘాసీనుడై మహిమాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా, నిలుపుమా, నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా, నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా, నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా.
నేర్పు మనము ఇవ్వవలసినటువంటి వారమైన. కనుక యోకెబెదుని గురించి చెప్పుకున్నామా, హన్నాను గురించి చెప్పుకున్నామా, సలోము గురించి చెప్పుకున్నామా, ఆ పిల్లల్ని దేవునికి అప్పచెప్పినటువంటి విధానం చూస్తే అది ఎంత ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితి. దేవుని సేవకమ్మ ఎలా ఇవ్వవలసినటువంటి దేవుని సేవకు ఎవరిని ఇచ్చావమ్మా నువ్వు అని అడిగితే మనం నోట మాట రాదు మనకి, ఇవ్వాలని కూడా తెలియదు మనకి. కనుక ఇవ్వాలి, నా దేవునికి నాకు ఇంత సంతానం ఇచ్చారంటే నా దేవునికి నేను ఏమి ఇవ్వగలుగుతున్నాను అనేటటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఆలోచన చేయవలసినటువంటి వారమైన ఆశ్చర్యకరమైనటువంటి ఆలోచనలు ఇస్తాడు దేవుడు మనకి. ఆలోచన కూడా ఆశ్చర్యకరంగా ఇస్తాడు దేవుడు. ఎందుకు ఆలోచనకర్త అయినా ఆలోచనకర్త ఆశ్చర్యకరుడు. అలా చేసింటే దేవుడు నీ కోసం నా కోసం ఏం చేయాలి ప్రణాళిక చేసేస్తాడు. అందుకే ఏమన్నారంటే మరి హాగర్ని కూడా మనం చూడాలి. మరి శారా గారు గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ముందు హాగర్ గురించి చెప్పుకోవాలి. ముందు సంతానం ఎవరికి వచ్చేసింది? హాగర్ గారికి వచ్చేసింది. ఎందుకంటే ఒక పరీక్ష పెట్టాడు దేవుడు. ఈ పరీక్షలో హాగర్ గారికి సంతానం వచ్చింది. ఇప్పుడు ఒకసారి చూద్దాం, చరిత్ర అంతా మనం చెప్పుకోక్కర్లేదు, కానీ ఆయన అడుగు పంపించింది. ఎందుకు ఈవిడ గర్భవతి అయిన తర్వాత ఈవిడ గర్వం వచ్చింది. నువ్వు చేయలేని పని నేను చేశాను సుమ్మా, నువ్వు పిల్లల్ని ఇవ్వలేకపోయావు, నేను ఇస్తున్నాను సుమ్మా అనేటువంటి గర్వము అతిశయం వచ్చేసింది. అందుకే ఆమె కోపం వచ్చి అబ్రహాంతో చెప్తే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోమంటే పంపించేశారు. మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ పిల్లోడు పుట్టాడు. ఆ పిల్లోడు పుట్టిన తర్వాత ఆ పిల్లోడు మళ్ళీ వేళాకోళం చేశాడు ఇస్సాకుని. ఆ ఇస్సాకుని వేళాకోళం చేశాడంటే అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు నీ మనసుకు వచ్చినట్టు చెయ్యి చెయ్యమ్మా అని చెప్పి అబ్రహాం గారు అబ్రహాం శారమ్మ గారికి చెప్తే శారమ్మ గారు ఆ పిల్లోడిని కూడా బయటికి పంపించేశారు. అప్పుడు అరణ్యములో దాహముతో ఏడుస్తూ ఉన్నాడు, చచ్చిపోతాడు. ఇంకా చచ్చిపోయే ముందు అతనికి ప్రార్థన చేసింది. ఈమె ఆ గృహములో ఉండడాన్ని బట్టి ప్రార్థన నేర్చుకుంది. అబ్రహాం ప్రార్థన పడు, శారా ప్రార్థన పరురాలు. ఆ గృహములో నేర్చుకున్నటువంటి విషయం ఏంటంటే దాసి అయినప్పటికీ కూడా అక్కడ ప్రార్థన నేర్చుకుంది. ఎలా ప్రార్థన చేయాలో నేర్చుకుంది. నేర్చుకున్న ఈ హాగర్ గారు ఇప్పుడు ప్రార్థన చేస్తుంది. తన తిత్తిలో ఉన్నటువంటి నీరైపోయింది. నీరైపోతే అమ్మా నాకు దాహం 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 అన్నాడు. మహా అరణ్యం అది. అక్కడ ఏమాత్రం కూడా నీటి చుక్క ఉండేటటువంటి ప్రదేశం కాదు. అలాంటి పరిస్థితుల్లో దాహం అన్నాడు. కం మన కంటి ఎదురుగుండానే మన బిడ్డలు ఆకలి ఆకలి అంటే ఎంత ఎంత బాధపడిపోతాము. ఏదన్నా వస్తువు వాళ్ళకి జ్వరం వచ్చిందంటే వాళ్ళు తినకపోతే కనుక మనం తింటూ ఉంటే మనకి ఎంత బాధ వేస్తుంది. తినబుద్ధి కాదే, తినలేమే మనము. అయ్యో ఆ పిల్లడు జ్వరంతో నాలుగు రోజుల నుంచి పడుకున్నాడు, వాడు ఏమీ తినట్లేదని వాడి గురించే తపన మనకి. అలాంటి బంధము ఈ కన్న పేగు యొక్క బంధం అటువంటిది. ఈ బంధం అటువంటిది కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కొడుకు చచ్చిపోతున్నాడు. ఇప్పుడు ఇంకా ఇంకా నీరు లేదు, ఇంకా అక్కడ సోర్సెస్ లేవు, అవకాశాలు లేవు. ఇలాంటి అవకాశం లేనటువంటి సందర్భంలో అరణ్యంలో ఆ తల్లి కొడుకు తల్లి కొడుకుని అంతే. ఈమెకి దాహమే, ఈమె పెద్ద ప్రాణం కాబట్టి కొంచెం నిలబడగలుగుతుంది, చిన్న ప్రాణం కాబట్టి తట్టుకోలేడు, తెప్పరిల్లిపోతాడు. కనుక ఏమవుతాడు, ఆ తే ఆ కళ్ళు తేలేసేస్తాడు, ఇంకా ప్రాణం పోతుంది. ఈ చావు నేను చూడలేను అనుకుని పిల్లోని చోట పెట్టి కొంచెం దూరం వెళ్ళి ఆవిడ ఏడుస్తుంది, పిల్లోడు ఏడుస్తున్నాడు, దాహం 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 అని. చావక ముందు ప్రార్థన. మరి ఆమె కూడా అక్కడ ప్రార్థనే చేస్తుంటుంది. ఎవరు దూరంగా వెళ్ళిందన్నమాట, కానీ పిల్లోడి మీదే ఉంటుంది కదా. కానీ బాలుని యొక్క ఏడుపు విని దేవదూత వచ్చి ఆగరితో మాట్లాడుతూ ఉంది, పిల్లవాడి యొక్క ప్రాణం నిలబెట్టడానికి ఇదిగో ఇక్కడ గోతిని తీ చీల్చి అక్కడ నీటి బొగ్గన వచ్చింది చూడు, ఆ నీళ్లు పట్టించు. అక్కడికక్కడే నీటి బొగ్గ పుట్టించాడు దేవుడు. అలాగే నీకు అవసరమైనటువంటి పనులు ఏమైనా కావాలంటే అక్కడికక్కడ చేసే వాళ్ళని ఇస్తాడు, అక్కడికక్కడ జరిగేటటువంటి వనరుల్ని కల్పిస్తాడు దేవుడు. దేవుడంత గొప్పవాడు, మనం నమ్మాలే కానీ చేసే కార్యాలు ఎన్ని కార్యాలు చేస్తాడో మన పట్ల. చిన్న చిన్న జీవితాల్లోనే ఎంతెంత పెద్ద పెద్ద కార్యాలు మన పట్ల చేస్తూ ఉన్నాడు. కనుక అక్కడ హాగరు కూడా ఏమై ఉన్నదంటే ఆ చావు చూడలేను అనుకుని చావడానికి ముందు ప్రార్థన, ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. ఆ పిల్లోడు ఏడుపు విన్నాడు. విని అక్కడ ఆ అరణ్యములో నీటి బొగ్గను పెట్టినటువంటి విషయము, నీటి నీ ఆ నేలను చీల్చి నీటి బొగ్గ బయటకు వచ్చేసింది. అప్పుడు తాను తిన్న తాగింది, తన పిల్లోడికి పట్టింది, తను తాగింది. ముందు తా వాడికే పట్టేస్తుంది కదా, పట్టించిన తర్వాత తను తాగింది, బ్రతికారు. అప్పుడు దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నాడు, నీకు నీ కొడుకును కూడా పన్నెండు గోత్రాలుగా నేను ఏర్పాటు చేసి దీవిస్తానని చెప్పి అక్కడే దీవెని ఇచ్చేస్తాడు. ఆ వారు శత్రువులా మిత్రులా అని కాదు, ప్రార్థన చేస్తే ఎవరు ప్రార్థన అయినా సరే అంగీకరించేటటువంటి దేవుడై ఉన్నాడు. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి పరిస్థితి ఏంటంటే, మనము దేవుణ్ణి ప్రార్థన చేయడం మాత్రం తెలుసుకోవాలి. అంతే తెలుసుకుంటే చాలు. ఏ చిన్న సందర్భంలో అయినా ప్రార్థన చేసుకోవాలి, ఏ చిన్న సందర్భంలో దేవుని స్తుతులు చెల్లించాలి, ఏ చిన్న సందర్భంలోనైనా పాటలు పాడుకోవాలి. అప్పుడే దేవుడు మనకి ఘనతను ఇస్తాడని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. చావక ముందు మరి పిల్లోడి కోసం ప్రార్థన చేసిన ఒక తల్లిని గురించినటువంటి విషయము మనం ఇక్కడ వింటూ ఉన్నాం. కనుక అందుకే మరి విలాప వాక్యం అని ఉంది బైబిల్లో. ఈ విలాప వాక్యాలు రెండు పంతొమ్మిదిలో ఏమని రాయబడిందో తెలుసా? నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. రేయి మొదటి జామున ప్రార్థన చేయి, రేయి మొదటి జామున ప్రార్థన చేయి. కనుక నీ పిల్లల కొరకు నీవే చేతులెత్తి ప్రార్థన చేయి. ఆ పసిపిల్లల ప్రాణము వృద్ధిలోకి రావాలని, వాళ్ళ జీవితాలు వృద్ధిలోకి రాబడ రాబడాలని నువ్వు ప్రార్థన చెయ్యి. అందుకే సమయము అసమయం అనకుండా ప్రార్థన చెయ్యాలి మనము. ఏ సందర్భంలో ప్రార్థన చేయాలని, ఈ సందర్భం ఆ సందర్భం కాదు, నీకు ఏది జ్ఞాపకం వచ్చిందో, ఏ టైంలో జ్ఞాపకం వచ్చిందో ఏం పర్వాలేదు, నువ్వు అప్పటికప్పుడే అక్కడికక్కడే ఈ పిల్లోడి కోసం అక్కడికక్కడ ఎలా ప్రార్థన చేసిందో అలాగే ప్రార్థన చెయ్యి. నీ అవసరాల నిమిత్తం ప్రార్థన, నీ పిల్లల అవసరాల నిమిత్తం ప్రార్థన చెయ్యి. చేస్తే కనుక ప్రార్థన ఆలకించే దేవుడు ఎప్పుడు కూడా నీ దగ్గరే ఉంటాడు. ఆయన నువ్వేమి కోరతావా అని ఆయన ఎదురు చూస్తూనే ఉంటాడు. నీ నీ కోరిక నెరవేర్చడానికి, నీ ప్రార్థనకి జవాబు ఇవ్వడానికి ఎదురు తెల్లు చూస్తూ ఉండేటటువంటి దేవుడు. కనుక ప్రాణం పోకముందు ఆగర గారు ప్రార్థన చేశారు. పిల్లోడు ఏడ్చాడు. ఏడుపుని బట్టి, తల్లి యొక్క ప్రార్థన బట్టి, అది హృదయపూర్వకమైనటువంటి ప్రార్థన ప్రార్థన చేసే ఉంటుంది. మరి పిల్లవాడు చావు నేను చూడలేను అనుకుని వెళ్ళిందన్న మాటే కానీ ప్రార్థన చేసినటువంటి మన బిడ్డల కొరకు మనం ఏం చేస్తామంటే కన్నీటి ప్రార్థన మనము చెయ్యలేకపోతే ప్రతిఫలం పొందలేము. అటువంటి ప్రతిఫల ప్రతిఫలము పొందడానికి మనము కన్నీటి ప్రార్థన చేసి మన బలహీనతలు యేసునామములో కొట్టివేసుకోవాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే మరి ఇంకొక తల్లిని మనం చూసినట్లయితే మరి చనిపోయిన తర్వాత వాళ్ళ కోసం ప్రార్థన చేసిందండి. ఈవిడ ఇంకెంత గొప్పదో చూడండి. పుట్టక ముందు ప్రార్థన, పుట్టాక ప్రార్థన, చచ్చిపోకముందు ప్రార్థన, ఏ అన్ని ప్రార్థనలు బాగానే ఉన్నాయి. కానీ అయితే ఇంకొక తల్లి చేసిన ప్రార్థన చచ్చిపోయిన శవాల కోసం ప్రార్థన చేసింది. ఆమె రాత్రింబవళ్ళు కొండల మీద ఉండి గోనె పట్ట పరుచుకుని ఆ పిల్లల యొక్క ప్రాణం, తన ఇద్దరు కొడుకులు, తనకి మరి సౌలు గారికి పుట్టినటువంటి ముగ్గురు పిల్లలు, ఆ పిల్లల ఐదుగురు కొరకు కూడా ప్రార్థన చేసింది. ఎందుకో తెలుసా? చచ్చిపోయిన శవాలుగా ప్రార్థన ఏంటి? ఎటో ఒకటి అయిపోతాయి కదా, అది పాత పెట్టబడిని పాత పెట్టబడకపోని మొత్తం ప్రాణం లేదు, ఇంకా దేహానికి విలువేముంది, అంచేత ప్రార్థన ఎందుకు చెయ్యాలి? కానీ అయితే సమాధుల్లో కూడా వరుసగా వెళ్ళాలి, ఒక ఘనమైనటువంటి సమాధి కార్యక్రమం జరగాలి. లేకపోతే గనక వాడు ఎంత కోటీశ్వరుడైనప్పుడు కూడా మరి అట్టుకి ముక్కకి చెందకుండా ఆకాశ పక్షులకి జంతువులకి ఆహారం అయిపోయేటటువంటి శరీరాలు ఎన్నో ఉంటున్నాయి. ప్రమాదాలు జరిగి ఆ ప్రమాదం జరిగిందని ఆ లైన్ వాళ్ళకి తెలియకుండా ఆ యొక్క శరీరం ఏమైపోతుందంటే కుక్కలకి నక్కలకి అయిపోతుంది. కనుక ఎంత బ్రతుకు బ్రతికినా మరి ఎంతో ఘనమైనటువంటి సమాధి కార్యక్రమం చెయ్యబడకపోతే గనక కడుపులో ఉన్న పిండం బయటపడిపోతే ఎంత ఎలాగుంటుందో, ఎంత బ్రతుకు బ్రతికి మరి లెక్కలేనిటువంటి మరణం, అంటే లెక్కల్లోనికి రానటువంటి మరణం పొందితే ప్రసంగి గ్రంథంలో రాయబడి ఉంది. కనుక ఇలాంటి ఎంత బ్రతుకు బ్రతికినప్పుడు కూడా ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే, ఈ అమ్మాయి పేరు రిస్పా, అయ్యా కుమార్తెను రిస్పా. ఈ రిస్పా అనేటటువంటి ఆమె ఏం చేస్తుందో తెలుసా? చక్కని ప్రార్థన చేస్తూ ఉంది. అక్కడ గోను పట్ట కట్టుకుంది. రాత్రింబవళ్ళలో కూడా వర్షం కురిసేంత వరకు ఆ శవాలను అక్కడే ఉంది. ఎందుకంట ఆ పిల్లలు లెక్కల్లోకి ఎక్కాలంట, సౌలు గారి యొక్క సంతానంలోకి ఎక్కాలట.
కనుక అక్రమంగా పుట్టినటువంటి బిడ్డలు కాబట్టి, ఆ ఉంచుకున్నటువంటి ఆ భార్యకు పుట్టినటువంటి బిడ్డలు కాబట్టి ఆ సౌలు యొక్క వంశంలో చేర్చబడాలి. ఇది చేర్చబడాలంటే నా ఆక్రందన, నా ఏడుపు, నా దుఃఖము, నా ఒప్పందము, నా తీర్మానము ఇప్పుడున్నటువంటి రాజుగారికి తెలియాలి. ఎవరికి? సౌలు తర్వాత దావీదు గారు తెలియాలి. అది తెలిసిన తర్వాత ఈ శవాలని ఏ కాకులు గద్దలు ఎక్కి ఎత్తుకుపోకుండా, రాత్రులప్పుడు అడవి మృగాలు వచ్చి పీక్కు తినకుండా కాపలా కాసిందంటే ఈ ఎంత ఎటువంటి తల్లి అంటే ఈ తల్లి. ఆ యొక్క దేహాలకు కూడా కాపలా రాత్రనక పగలనక గోనె పట్ట పరుచుకుని ఏడుస్తూ అంగలారుస్తూ, ఈ అంగలారుస్తుంది అనేటువంటి విషయం దావీదు గారికి తెలిసి ఈ చరిత్రను బట్టి అప్పుడు అంగీకరించి వారికి ఏం చేశారంటే సమాధి కార్యక్రమం నిర్ణయించాడు. అప్పటి వరకు ఆ శరీరాలు కంపు కొట్టాయో కుళ్ళు పట్టాయో ఏం పట్టాయో కూడా తెలియదు చరిత్ర మనకి. ఆమె అలా కాసు కూర్చుందట, కాకులు రాకుండా, గెద్దలు రాకుండా, ఎత్తుకుపోకుండా, ఏ నక్కలు కుక్కలు రాకుండా, అడవి జంతువులు రాకుండా, రాత్రనక పగలనక కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎలాగా కాపాడగలిగిందో ఆ మహాతల్లి రిస్ప అనేటటువంటి ఆమె. కనుక వీరి యొక్క ఈ దోష చరిత్ర మనం చూసినట్లయితే ఇంకా చాలా టైం పడుతుంది, తర్వాత ఎప్పుడైనా మనం చెప్పుకోవచ్చు. అందుకే ఈమె కాసినటువంటి ఏంటంటే చనిపోయిన శవాలకు కూడా ప్రార్థన చేసి ఒక వంశములోనికి చేర్చబడాలి ఈ పిల్లలందరూ కూడా, ఒక రకమైనటువంటి మరి లెక్కల్లోకి రావాలి అనేటటువంటి విధానమైన మనం చూసుకో చూడవలసినటువంటి వారమైన. కొండపైకి వెళ్ళింది. కొండ ప్రార్థనకు సాదృశ్యము. యేసు కొండలపై ప్రార్థించేవారు, కొండ మీద ప్రార్థన చేశారటండి. యేసుక్రీస్తు ప్రభు తరచూ కొండల మీదకి ఏకాంతంగా వెళ్ళి ఏకాంత ప్రార్థన చేసినటువంటి అనుభవం మనము సంపాదించుకోవలసినటువంటి వారమైన. కనుక ఈ విధమైనటువంటి మరి తల్లుల గురించినటువంటి విధం మదర్స్ డే అన్నారు. ఒక్కొక్క తల్లి తల్లులు ఉంటారో వాళ్ళు గమనించుకుంటారో లేదో తెలియదు పిల్లల విషయంలో. పిల్లల్ని చంపేసి ప్రియుడి కోసం తను జైలు పాలైనటువంటి విషయం కూడా మనం ఈ మధ్య చూసాం టీవీలో. మరి ముగ్గురు పిల్లల్ని కూడా చంపేసింది. ఎప్పుడో పరిచయమైనటువంటి ప్రియుడు కనపడ్డాడట, వీళ్ళు అడ్డం వస్తున్నారని వాళ్ళకి ఆ విషం పెట్టి చంపేసింది. మరి అలాంటి తల్లులు ఎంతమంది తల్లులు లేరు. అందుకే అతల్య అనేటటువంటి రాణి కూడా ఉందండి మనకు రాజుల గ్రంథములో. అతల్య కూడా ఏం చేస్తుంది, తన కుమారులకు దుర్బోధ చేసేదట, చెడు మార్గాలు నేర్పించారు. తల్లులు కూడా చెడు మార్గాలు నేర్పించేటువంటి వాళ్ళు ఉంటారంటే మరి ఏమనుకోవాలి మనము? కనుక తల్లి ఉంది అంటే కనుక ఆ తల్లి ఆ బిడ్డ పుట్టిన దగ్గర నుంచి కూడా దేవుని యొక్క బిడ్డ అయితే కనుక దేవుని యొక్క వాక్యాలు వాళ్ళకి బోధిస్తూ ఉంటుంది. ఒకవేళ దేవుని తెలుసుకోలేనటువంటి లోకంలో ఉండే బిడ్డలు అయితే వాళ్ళు మంచిని నేర్పిస్తూ ఉంటారు, చెడు ఎప్పుడూ కూడా నేర్పించరు. కనుక మంచి విషయాలు మనము నేర్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి అనేటటువంటి మాట. మరి కొంతమంది తల్లులు ఉన్నారంటే కనుక వాళ్ళకు పుట్టకపోయినప్పటికీ కూడా పుట్టి తన కడుపున పుట్టిన బిడ్డల కంటే కూడా ఎక్కువ చూసే తల్లులు కూడా చూసాం మనము. మా తన పిల్లల్నే సరిగ్గా చూసుకోలేని తల్లులు ఉన్నారు. మరి సౌత్ తల్లి సౌతుకు పుట్టినటువంటి బిడ్డలను కూడా తన పిల్లలుగా చేసుకుని చూసినటువంటి బిడ్డలు కూడా ఉన్నారు. లోకంలో మనకు పరిచయమైనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. కనుక ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే కనుక మాతృ హృదయము అంటే కన్న తల్లి పేగు అంటారు, కన్న తల్లి పేగు బంధం అంటారు దీన్ని. పేగు కడుపును పుట్టినటువంటి బిడ్డ, ఆ బిడ్డకి ఏదన్నా మన కళ్ళ ముందు ఏదైనా జరుగుతుంటే కనుక సహించుకోగలుగుతామా? యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మీద ఉన్నప్పుడు ఆ మరియమ్మ తల్లి ఆ గర్భాన్ని ఎలాగ ఓర్చుకోగలిగిందో. కడుపు కోత, మామూలు కోత కాదు, కడుపు కోత. తన కళ్ళెదురుగా తన కుమారుడు అంత హింసించబడినటువంటి విషయాన్ని మరియమ్మ గారు ముందే చెప్పారు, నీ కడుపులోకి ఒక బాకు దూసుకుపోతుందమ్మా అనేటటువంటి మాట. కనుక కత్తి దూసుకుపోతుంది అని కత్తి దూసుకుపోతుంది. ఇప్పుడు తను బతికంటే ఉంది కానీ తన యాక్చువల్గా మనం ఏం చెప్పుకోవాల్సింది ఏంటంటే చనిపోయింది, అప్పుడే తన మనసు చనిపోయింది. తన కళ్ళెదుటే తన యొక్క కుమారుడు అలాగా చనిపోతున్నాడు అంటే కనుక కనుక తల్లి యొక్క హృదయం. అందుకే మరి ఈ మదర్స్ అనేటువంటి వాళ్ళమైనటువంటి మనందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుని ప్రేమలోను, దేవుని శిక్షలోను, దేవుని బోధలోను మన పిల్లల్ని మనం పెంచడం అనేటటువంటిది నేర్పించ మనం నేర్చుకోవాలి. మన తర్వాత తరం వారికి కూడా మనం నేర్పించవలసినటువంటి వారమైనాం. యేసు ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచాలి. ఎఫెసీ పత్రికలో ఐదవ అధ్యాయంలో ఉంది. కనుక వాళ్ళని ఏ విధంగా మనము దేవునికి దగ్గర చెయ్యాలి. ఫస్ట్ నుంచి కూడా మనం చూస్తే అదే మొక్కై వంగని మానే వంగనని అస్తమానం చెప్పుకున్నాం కదా. చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా మనం ఒకవేళ వారు ఎదిగిన తర్వాత దారి తప్పితే తర్వాత ఏదో ఒక దెబ్బ తగిలి వారు మరలా మనం చెప్పినటువంటి మాటలు వారికి జ్ఞాపకం వస్తాయి. ఆ జ్ఞాపకం వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారంటే దేవునిలోనికి వస్తారు. ఇంకా పక్కకు పోయినటువంటి వారిని పక్కకు పోయినట్టుగానే ఉంచకూడదు. వారి కోసం మనం ప్రార్థిస్తూనే ఉండాలి, హెచ్చరిస్తూనే ఉండాలి వారి నిమిత్తము. కనుక అసలు తల్లి కానిటువంటి తల్లి మదర్ తెరిసా. ఈ మదర్ తెరిసా గారు ఏం చేస్తారో తెలుసు, మన దేశం కాని దేశంలో మన దేశంలోనికి వచ్చి ఆమెకు మరి భర్త ఉన్నాడు లేదు తెలియదు, నాకు పెళ్ళైంది లేదు నాకు తెలియదు, కానీ కుష్ఠరోగుల యొక్క ఆశ్రమంలోనికి వచ్చి కలకత్తాలో ఆమె వారికి కట్లు కట్టి వారికి ఉపచారం చేసి ఎంతగా వారి కోసం ప్రాణం పెట్టిందో ఆవిడ. ఈలో అంటే యేసు ప్రభు యొక్క ప్రేమ కలిగిన వారు ఆ విధంగా చూడగలుగుతారు. యేసు ప్రభు యొక్క మనసు, యేసు ప్రభు యొక్క ప్రేమ తెలియనటువంటి వారు కఠినంగానే ఉంటారు. వాళ్ళు కూడా నాకెందుకు అనుకుంటారు, వారు చస్తే నాకేంటి, ఉంటే నాకేంటి, నా గొడవ నాది అనుకుంటారు.
కనుక ప్రజలు అంటే దేవుని యొక్క పోలిక రూపంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు దేవుని యొక్క స్వరూపం కనుక మనమందరం కూడా దేవుని యొక్క స్వరూపమై ఉన్నాం. అలాగే ఆయన రక్షణ మన కొరకు ఆయన రక్తం కార్చారు కాబట్టి ఆ రక్తం మనలో ఉంది కాబట్టి ఆ ప్రేమ అంటే ప్రభుకి ఉన్నటువంటి ప్రేమ, ఆ మనసు కూడా మనము కలిగి ఉండాలని దేవుని యొక్క ఉద్దేశమై అన్నది. అందుకే మనము కఠినపరచబడకూడదు, హృదయాన్ని కఠినం చేసుకోకూడదు, రాతి గుండె ఉండడానికి వీల్లేదు. మాంసపు గుండెను మనం పెట్టుకోవలసినటువంటి వారమైన మాంసపు గుండె ఎప్పుడైతే వచ్చిందో మనకి ఎదుటి వాళ్ళ పిల్లలైనా మన పిల్లలైనా ఒకలాగే మనము ట్రీట్ చేస్తాం. మనము ఆ పిల్లలైతే ఒకలాగా, ఈ పిల్లలైతే ఒకలాగా. ఒక్కొక్కసారి చూడండి, చంటి పిల్లలు పడిపోయినట్లుగా శబ్దం ఏడుస్తూ ఉంటారు, పడిపోయినట్టు శబ్దం అవుతూ ఉంటుంది. మనం లోపల ఉంటాం. అది మన పిల్లలే అనుకుంటే కనుక మరి వెళ్ళి గబగబా బాబు నా బిడ్డ నా పిల్ల ఏంటది అని గబగబా బయటికి వెళ్ళి చూసేసరికి వాడు మన పిల్లోడైతే కనుక గబగబా వెళ్తాము, ఎత్తుకుంటాము, ఆ రక్తం కారుతుంటే కనుక దానికి ఏదో చేయవలసిన సపర్యలు చేస్తాము, హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకెళ్తాము, ఎంత ప్రయాసపడతాము, ఎంత అడావుడు పడి అయిపోయి నా బిడ్డ కావాలి పడిపోయాడు అనుకుని చెప్పి బయటికి వెళ్ళేసరికి మన బిడ్డ కాదు ఎవరో బిడ్డ, అమ్మయ్య నా బిడ్డ అనుకున్నాను నేను ఆహా అనుకుని ఎంత సేదతీరుతాము. అయితే ఆ ఆ మనస్తత్వం అక్కడ ఉండడానికి వీలేదు. అక్కడ పడిపోయిన వాడు నీ బిడ్డ అయినా వాడి బిడ్డ అయినా, ఈ పరాయి వాడి బిడ్డ అయినప్పుడు కూడా వెంటనే వెళ్ళి మన యొక్క మనస్తత్వాన్ని ప్రభు మనస్తత్వంగా చేసుకుని అందులో పాలు పొందాలి. వాళ్ళ పిల్లోడికి ఏదైనా కాని పని అక్కడ జరిగితే కనుక మనము కూడా పాలు పొంది వాళ్ళకి సహకరించేటటువంటి మనసు మనము కలిగి ఉండాలని దేవుడు మనకి ఇలా ఈ రోజున తెలియజేస్తూ ఉన్నారు. కనుక దేవుడు మనకి ఎంత గొప్ప మరి మాటలు పెట్టారో, మనకి లేఖనాలు మన కొరకే, మరి ఉన్నటువంటి ప్రవక్తలు చెప్పినటువంటి మాటలు మన కొరకే, మోషే గారు చెప్పినటువంటి మాటలు కూడా మన కొరకే. మన జీవిత విధానం ఎలా జీవించాలి, ఎలా దేవునిలో సాగాలి, ఎలా స్థిరపరచబడి ఉండాలి, అందుకే ధైర్యం తెచ్చుకోమన్నారు సార్ పౌలు గారు చెప్పినటువంటి మాటలను బట్టి. గురి యొద్దకే పరిగెత్తుతున్నాను అన్నారు, ధైర్యం తెచ్చుకోమన్నారు. హింసలు వస్తాయని చెప్పారు. హింసాకాలంలో కూడా ప్రభువుకు దూరం అవ్వకుండా ప్రభువుకు దగ్గర ఈ ప్రభు ఎలా జయించారు అలాగే మనము కూడా జయించాలి అనేటటువంటి ఉద్దేశాన్ని దేవుడు మనకు తెలియజేశారు. ఈ మాటలన్నీ కూడా మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఏదో చెప్పారు ఏదో వినేసాం అనుకుంటే కాదు, మన జీవితాలు ఎలాగోన్నాయి, మన పిల్లలు మనం ఎలా కట్టుకోకుంటున్నాము. మరి ఆయన చేతికి ఇచ్చేస్తే కనుక ఆయన చేతిలో చెక్కుకుంటాడు. మన బిడ్డని ఆయన చేతికి. ఒక ముద్ద బంగారం ఉంది, ఇందాకే చెప్పాను కదా, ముద్ద బంగారం ఇంట్లో ఉంది. అది ఒక వస్తువు చేయించాలంటే కంసాల చేతిలో పెట్టాలి, మనం చేయలేం కదా, ఆ నగిషీ పనులు మనం చేయలేం కదా. కనుక కంసాలి నేర్పరి, కంసాలు అందుకే ఉన్నాడు. ఒక కర్రం చేయాలంటే వడ్రవాడు అందుకే ఉన్నాడు. వాళ్ళకి తప్ప వాళ్ళకి తెలుసు కానీ ఎలా చేయాలో మనకు తెలియదు కదా. అన్నీ కలిగి చేసేటటువంటి దేవుడు ఒకడు ఉన్నాడు. ఆయన కంసాలి అగ్ని వంటివాడు, చాకలివాని సబ్బు వంటివాడు. కనుక ఏది ఎలా చేయాలో ఆయనకి తెలుసు. దేని నిర్మాణం ఎలాగుందో ఆయన చేసేసాడు కాబట్టి అది ఒకవేళ అవకతవకలు అయిందంటే కనుక ఆయనే చేసి సరిచెయ్యాలి, వచ్చి సరిచెయ్యాలి. ఎముకలు విరిగిపోయినప్పుడు కూడా దాన్ని సరిచేసేవాడు ఆయన.
విరిగిన శల్యములు సరిచేసి అతికేవాడు ఆయన. విరిగిన శల్యములు సరిచేసి ఎక్కడ ఏది పెట్టాలో అది ఆయనకే తెలుసు. కనుక డాక్టర్లు చదువులు చదువుతారు. ఆ డాక్టర్లు చేసేటటువంటి పని కూడా సక్సెస్ అవ్వాలంటే దేవుని కృప తోడై ఉండాలి. ఆ డాక్టర్లు చేసే పని వారు చేస్తారు, ఎంతంటే సాయశక్తిలో పనిచేస్తారు. ప్రాణం నిలబెట్టాలని, ప్రాణం పొయ్యాలని చూస్తారు. వారికి కూడా వారు చేసే పనికి కూడా దేవుడు కృప చూపించాలి, దేవుడు కూడా సహాయం చేయాలి, దేవుడు ఓకే అనాలి. అప్పుడు వాళ్ళు ఏం చేయాలో అదంతా కూడా చేస్తారు. కేవలం వారు చేసేది మాత్రము కాదు, కృప కుమ్మరించబడాలి. కనుక వారు చేసే ప్రయత్నాలను సక్సెస్ అవ్వాలంటే దేవుని కృప అవసరమై ఉన్నది. కనుక ఇప్పుడు మనం ఇంతవరకు చెప్పుకున్నటువంటి ప్రతిదీ కూడా గురి కలిగినటువంటి వారమే. అందుకే దేవుడు మనకి ఏం ఏం చెప్పారు, మనకి చెప్పినట్టు గురి కలిగినటువంటి ఒక్కోసారి ముందులోకి మనం వచ్చేద్దాము. ఏమనంటే క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపు నాకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. ఈ గురి అనేటటువంటిది ఏలియా గారి గురించి చెప్పుకున్నాము, మరి యోకెబెదు గురించి చెప్పుకున్నాము, అన్నా గురించి చెప్పుకున్నాము, అలాగే సలోమి గురించి చెప్పుకున్నాము, రెస్పా గురించి కూడా చెప్పుకున్నాము. రెస్పా అనేటటువంటి కుమార్తె ఏ విధముగా మరి ఆ పిల్లల యొక్క శవాలను కాపాడుకోగలిగిందో అనేటటువంటి మాట మరి మనం తెలుసుకున్నాం. కాబట్టి ఇలాగ తల్లులైనటువంటి వారు ఎలా చేస్తే ఎలా ఉంటే పిల్లలు బాగుపడతారనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే నువ్వు ఏ వ్యవసాయం చేయొద్దు బాబు, నువ్వు ఏమీ పంటలు పండించక్కర్లేదు బాబు, నువ్వు నిత్యం బైబిల్ చదువుకుంటే చాలు, నేను సంతోషిస్తాను తల్లి అనేదట. ఎవరిని మరి జాన్ న్యూటన్ న్యూటన్ గారిని, జాన్ న్యూటన్ గారిని అనేదట. నువ్వు బైబిల్ చదువు చాలు, ఉదయం నుంచి సాయంకాలం వరకు చదివినా నాకేం పర్వాలేదు, నిత్యము నువ్వు బైబిల్ చదివితే కనుక నువ్వు ఎలా బ్రతకాలి దేవుడే చెప్తాడు, ఆ వాక్యమే నిన్ను నడిపిస్తుంది అని చెప్పేదట. కానీ ఏదేదో చేసేయక్కర్లేదు, పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద పెద్ద కనిపెట్టడాలు ఏమి చేయక్కర్లేదు. వారు చేసే చేయాలనుకున్నటువంటి విద్యను అభ్యసిస్తూ, వారు చేయాలనుకున్న డ్యూటీలు చేస్తూ, మరి బైబిల్ అశ్రద్ధ చేయకుండా బైబిల్ నిత్యము చదువుకోవాలి. అందుకే దాన్ని మనకు వాక్యం చదువుకునేటప్పుడు మనము ఒక పద్యం చదువుకోవాలని దైవజనులు చెప్పినటువంటి మాట. ఘనమైన నీ వాక్యం అనుభవించుట నాకు అనుదిన ఆహారమై అమరుచుండు. ఘనమైన వాక్యం. ఈ ఘనమైన వాక్యం మనం చదువుకుంటే ఎలాగ అమరుస్తుంది అంటే అది మనకి ఆహారం అయి ఉంటుంది. ఆహారం లేని సందర్భంలో ఆహారము. ఘనమైన నీ వాక్యం అనుభవించుట నాకు అనుదిన ఔషధమై అమరుచుండు. ఆహారముగా అమరుతుంది, ఔషధముగా కూడా అమరుతుంది. ఘనమైన నీ వాక్యం అనుభవించుట నాకు అనుదిన దీపమై అమరుచుండు. దీపం ఏం చేస్తుంది? మనకి మార్గాన్ని చూపిస్తుంది, చీకటిలో మార్గం ఏర్పాటు చేస్తుంది ఆ దీపము. ఈ వాక్యం కూడా దీపంగానే ఉంటుంది. ఘనమైన నీ వాక్యం అనుభవించుట నాకు అనుదిన జీవమై అమరుచుండు.
అంచేత ఆహారం ఇదే, ఔషధం ఇదే, దీపం ఇదే, జీవము కూడా ఇదే. కనుక ఈ వాక్యాన్ని నిత్యము ప్రార్థన చదువుకోవాలని పిల్లలకు నేర్పించాలి, ప్రార్థన చేసుకోవాలని పిల్లలకు నేర్పించాలి. ఏ అవసరం ఉంది. అందుకే మనము ఏం చేయాలంటే, పుట్టినరోజు వస్తుంది, డాడీ నాకు అలాంటి డ్రెస్ కావాలి, ఇలాంటి వస్తువు కావాలి అనేటువంటి మాటలు మన దగ్గర అడుగుతారు. అందుకు వాళ్ళకి మనం ఏం చెప్పాలంటే, ముందు నువ్వు ప్రార్థన చేసుకో, నీకేం కావాలో మోకరించి దేవుని దగ్గర ప్రార్థన చేసుకుంటే అవి నాకు దేవుడు సమకూరుస్తాడు. కనుక నువ్వు ప్రార్థన చేసుకుని పిల్లలకి ముందు ఆ విషయాన్ని ముందు వాళ్ళకే నేర్పించేస్తే వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు, మనకు దేవుడు కలుగు చేస్తాడు. అది అసలైనటువంటి కార్యసిద్ధి. కనుక ఈ ఘనమైన వాక్యం నిత్యం కూడా చదువుకోవాలి. ఏమీ సంపాదించొద్దు, కానీ నువ్వు ప్రార్థన చేసుకో, నువ్వు బైబిల్ చదువుకో, నువ్వు పాటలు పాడుకో, దేవునిలోని భక్తి కలిగి ఉండు అని పిల్లలకి నేర్పిస్తే ఆటోమేటిక్గా వాడి యొక్క జీవితము దేవుని యొక్క లైన్లోనికి వచ్చేస్తుంది. ఆ లైన్లో పడిపోయాడంటే మనం చెప్పక్కర్లేదు, వాడే పది మందికి చెప్తాడు, ఇలాగ ప్రార్థన చేసుకున్నాను, దేవుడు నాకు ఈ మేలు చేశాడని సాక్షి సాక్షి సమూహముగా ఉంటాడు. పిల్లలకు మనం నేర్పించవలసింది ఇది. ఆస్తిపాస్తులు తరిగిపోతాయి, వెండి బంగారాలు ఎత్తుకుపోతారు, మరి ఇచ్చినటువంటి చదువు, ఇచ్చినటువంటి భక్తి మాత్రమే నిలబడుతుంది వాళ్ళ దగ్గర. ఈ రెండే మనం వాళ్ళకి దానముగా అనుగ్రహించాలి. అట్టి భక్తి జీవితాన్ని మరియు శ్రద్ధా జీవితాన్ని, బద్ధకము లేనిటువంటి జీవితాన్ని దేవుడు మనకి మన పిల్లలకి అనుగ్రహించాలని నిత్యము ప్రార్థన, కన్నీటి ప్రార్థన. మన ప్రార్థన చూసి వాళ్ళు ప్రార్థన చేసుకోవాలనుకోవాలి, మన విధానాన్ని వాళ్ళు అనుసరించాలి. అటువంటి విధానాన్ని పిల్లలు అనుసరించేటట్లుగా మన యొక్క కృషి, మన యొక్క ప్రార్థన ఫలించేటట్లుగా దేవుడు మనకు వరము అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభువా వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. నైనా గురి కలిగినటువంటి వారమై ఉండాలి. కనుక ఓరిమి కలిగినటువంటి వారమై మేము ఉండాలి, ధైర్యము కలిగినటువంటి వారమై మేము ఉండాలి, ధైర్యముతో కృపాసనం దగ్గరికి చేరవలసిన వారమై ఉండాలి. ఇలాంటి విషయాలు మేము నేర్చుకోవడానికి మీరు మాకు బోధించారు. మీ బోధ మాకు అర్థం కాకపోతే కనుక అర్థమయ్యేటట్లుగా మాకు మీరు కల్లోని దర్శనం కనిపించి మాట్లాడండి, తెలియచేయండి తండ్రి. విన్నాం, ఎంతోమంది విన్నాము. ఈ వినిన వాక్యం అంతరం ఫలించేటట్లుగా సహాయం చేయండి. మేము నీకు సమర్పణ అవ్వాలి, మా పిల్లలు మీకు సమర్పణ చెయ్యాలి. కంసాల చేతికి బంగారం ఇస్తే చక్కని వస్తువుని చేసి పట్టుకొస్తాడు. అలాగే మా పిల్లల్ని మేము నీ చేతికి అప్పగిస్తే నువ్వు చెక్కి తీసుకొస్తావు, శిల్పాన్ని చెక్కి తీసుకొస్తావు, వస్తువు తయారు చేసి తీసుకొస్తావు. కనుక మా పిల్లల్ని ఈ విధంగా నడిపించాలి. ఆ మార్గాన్ని మాకు నేర్పించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, ఆ చొప్పున జీవనము చేస్తూ, ఆ చొప్పున సహవాసం చేస్తూ, మీ రెండవ రాకడ ఆకర్షణకు మేము ఆకర్షించబడటానికి అవకాశం కలిగించమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యుండి పునరుద్ధానుడైన యేసునామమున అడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్. మరణాత. God bless you.